ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు వందనాలు. మీకు క్షేమం కలుగునగాక. నా దేవుని కరుణ కలిగిన హస్తం మిమ్మల్ని కుటుంబాలు కుటుంబాలుగా దీవించునగాక. ఈ శుభవేళ దేవుని వాక్యం ద్వారా ఆదరించబడదాం. దేవుని వాక్య వెలుగులు నడుద్దాం. భవిష్యత్తు దీవెనకరంగా ఉండేట్టుగా తప్పించుకుని కీడు నుంచి విడుదల పొందుదాం. ఇక్కడ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాం. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూచెదవు. ఇక్కడ ఒక చక్కని మాట రాయబడింది కదా. కీర్తనాకారుడు ఏమంటాడు తెలుసా? నువ్వు క్షేమం చూస్తావు అంటే బాగుంటుంది, నీకు మంచి రోజులు వస్తున్నాయి అంటే బాగుంది. కానీ ఇక్కడ అన్న మాట ఏమిటంటే, నీవు క్షేమాన్ని చూస్తావు అనక నీ జీవితకాలమంతయు అంటే సహజంగా క్షేమం 6 నెలలు 7 నెలలు చూస్తాం. అనుకోకుండా ఏదో సంఘటన జరుగుద్ది, ఆ క్షేమం కొంచెం దెబ్బతింటుంది, మళ్ళీ ఇంట్లో మూలుగులు మొదలవుతాయి, తర్వాత చికాకులు వస్తాయి, మళ్ళా 4 రోజులు వేదనతోని పయనం సాగుతుంది, మళ్ళా దేవుడు కనికరిస్తే మరలా క్షేమం మొదలవుతుంది. ఇది కొన్ని సమయాలలో మాత్రమే పరిమితంగా ఉంది. కానీ ఒక వ్యక్తి ప్రభువును నమ్ముకొని వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన వైపు గురిగా నిలిపి ఆయన సన్నిధిలో యథార్థంగా ప్రవర్తిస్తే జరిగేది ఏమిటో తెలుసా? జీవితకాలమంత దీవెన పొందుతావు, జీవితకాలమంతయు ఆశీర్వదించబడతావు. సహజంగా ఏదైనా నెలలు ఉంటుంది, కొన్ని సంవత్సరాలు ఉంటాయి. కానీ దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన ఎంత గొప్ప తెలుసా? నిశ్చయముగా నీవు జీవితకాలమంతా మేలు పొందుతావు, జీవితకాలమెల్లా క్షేమాన్ని చూస్తావు. కొంతమంది దైవజనులు ప్రార్థన చేసుకున్నారు, యవ్వనస్తులు, కుటుంబీకులు కూడా, ప్రభువా కీడు చూడకుండా నా కన్నులు కాపాడయ్యా, నేను అలాంటి సన్నివేశం చూడకూడదయ్యా అంటూ బాధపడుతూ ప్రార్థనలు చేస్తారు. నీ జీవితకాలం అంతా ఏమి చూడాలని కోరుకుంటున్నావు? నీవు చూడాల్సింది క్షేమాన్ని, దేశ క్షేమం, పిల్లల క్షేమం, సంఘం క్షేమం, నీ క్షేమం. మరి ఎప్పుడు జరుగుతుంది? పైన ఒక వాక్యం రాశాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవడం మొదలుపెట్టు. అంటే నీ క్షేమం చూడాలనుకుంటే, క్షేమం కలగాలి అనుకుంటే నువ్వు నడవలసిన ఒక మార్గం ఉంది, అది ఆయన త్రోవ, దేవుని త్రోవ. దేవుని త్రోవలో నీవు నడిస్తేనట క్షేమాన్ని ఎల్లప్పుడూ జీవితకాలం చూస్తావట. ఆ మాట ఎంత ముచ్చటగా రాయబడిందండి. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ఓ సేవకుడిగా చెప్పగలిగింది, ఆయన త్రోవలో నడవటము నువ్వు మానావు గనక, ఆయన త్రోవ నీకు కష్టంగాను ఇరుగ్గా ఉంది గనక, ఆయన త్రోవ నిన్ను ఇబ్బంది పెడుతుంది గనక, ఆ త్రోవలో నడవలేకపోతున్నావు గనక, ఆ త్రోవ పవిత్రం, యథార్థం, వెలుగు, చీకటి కార్యాలు ఉండవు. అందుకని మనిషి దానిలో నడవలేకపోతున్నాడు. నీవు కానీ దేవుని వైపు తిరిగి, అయ్యా నీ మార్గంలో నీ త్రోవలో నన్ను నడిపించవా అని ప్రభు దగ్గర వేడుకుంటే ప్రభు తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడైతే ఆయన త్రోవలో నీవు అడుగు పెట్టి, ఆయన త్రోవ రాజమార్గం, అది నీతిమంతుల మార్గం, అది పరిశుద్ధుల మార్గం, అది జీవంతో కూడిన మార్గం. ఆ మార్గంలో వాక్య వెలుగులో నీవు నడుచుకుంటా వెళితే దేవుడు అంటాడు, నీ జీవితకాలమంతయు క్షేమాన్ని చూస్తావు, జీవితకాలమంతయు నీవు క్షేమాన్ని చూస్తావు. ఎంత బాగుందా మాట. మరి ఈరోజు ఈ మాట విన్నాకైనా జీవితకాలం క్షేమం చూడాలని, నీ పిల్లల క్షేమం చూడాలని, నీ భవిష్యత్తు క్షేమంగా ఉండాలని, నీవు చేసే ఉద్యోగం క్షేమంగా ఉండాలని ఎందుకు కోరుకో? అలా కోరుకుంటే నీవు దేవుని త్రోవలోకి రావాలిగా, దేవుని నడకలోనికి రావాలిగా. నువ్వు అలా రాగలిగితే ఇంకో మాట రాశాడు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. అంటే రెండు అనుభవాలు ఉన్నాయి చూడటానికి. నీ పిల్లల పిల్లలను చూస్తావు, నీ పిల్లల పిల్లలను చూస్తావు, క్షేమాన్ని చూస్తావు. ఈ రెండు చూడాలి అనుకుంటే ఈ రోజైనా ఒక్కసారి ఆయన వైపు తిరిగి ఓ చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభువా నా పట్ల కార్యం జరిగించయ్యా, ఇక నీ త్రోవలో నన్ను నడిపించయ్యా, నీ త్రోవను గుర్తుపట్టే మనసు ప్రభువా అని అడిగి చూడు, అద్భుతం జరుగుతుంది. మునుపెన్నడూ చూడని గొప్ప కార్యాలను దేవుడు నీ జీవితంలో ప్రారంభించబోతా ఉన్నాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. దయచేసి ఈ రోజు నుంచి నీ త్రోవలో నడవటానికి కుటుంబీకులను తయారు చేయండి. ఈ మాటలు విన్న వారి జీవితంలో అద్భుతం జరగాలి. పిల్ల పిల్ల తరాన క్షేమంగా ఉండడం చూడగలగాలి. రక్షణ భాగ్యం దయచేయండి, కోరికలను తీర్చండి, పిల్లలకు భవిష్యత్తు కలుగు చేయండి, చదువులలో తోడై ఉండండి, రోగులకు స్వస్థత కలుగు చేయండి, వృద్ధాప్యంలో ఉన్న వారికి, గర్భిణీ స్త్రీలకు, పసిపిల్లలకు క్షేమం కలుగ చేయండి. రక్షణ భాగ్యంతో ప్రార్థనాత్మతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.